అందరికీ నమస్కారం. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్ మాతృభూమి సేవ కోసం నిరంతరం అంకిత భావంతో పూర్తి పూర్తి చేసుకున్న సందర్భంగా న్యూఢిల్లీ జన్పథ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇంటర్నేషనల్ సెంటర్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ స్మారక తపాలా కాయిన్ని, స్టాంపును విడుదల చేశారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మాట్లాడుతూ, ఆర్ఎస్ఎస్ ప్రపంచంలోనే అతిపెద్ద ఎన్జిఓ సంఘమని, ఈ ఆర్ఎస్ఎస్ సభ్యులు భరతమాత సేవ చేసేందుకు వీరి జీవితాల్ని అంకితం చేశారని, వ్యక్తిత్వ నిర్మాణం కోసం, నవజాతి నిర్మాణం కోసం వీరు అంకితమయ్యారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎస్ఎస్ జనరల్ సెక్రటరీ దత్తాత్రేయ హోస్లే, ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తా, ఆర్ఎస్ఎస్ సంఘ పెద్దలు, సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ధన్యవాదాలు. Akshara Sanketham ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి కామెంట్ చేయండి.